ప్రజలకు high alert. బడి ఈడిలో జబ్బు, నడి వయసులో ముప్పు, చిన్నప్పటి అనారోగ్యం, పెద్దయ్యాక దుష్ప్రభావం. 20% మందిలో రెండు. సో ముఖ్యంగా చూసుకుంటే 20% మందిలో రెండు అంతకంటే ఎక్కువ జబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. బాధితుల్లో మహిళలు అధికంగా అయితే ఉంటున్నారు. 50 ఏళ్ళు దాటిన వారిపై ఐసీఎంఆర్ అధ్యయనం అయితే చేయడం జరిగిందనమాట. సో మొత్తంగా చూసుకుంటే ప్రతి 100 మంది పురుషులు 23 మందికి బహుళ వ్యాధులు ఉండగా మహిళల్లో 27% కంటే ఎక్కువ మందికి 2కు మించి జబ్బులు అయితే ఉంటూ ఉన్నాయన్నమాట. అయితే గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి 100 మందిలో 21 మంది బహుళ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతుంటే పట్టణవాసుల్లో అది 35గా ఉంది. సో పట్టణవాసులు ఎక్కువగా ఉంది. ముఖ్యంగా స్కూల్ వయసులోనే ఇవైతే వ్యాధులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. దీనికి గల కారణం ఏంటంటే చుట్టూ ఉన్న పరిసరాలు కావచ్చు, లేకపోతే వారు పాటించే అపరిశుభ్రమైన అంశాలు కావచ్చు, వీటి కారణంగా సో ఈ విధంగా అయితే ప్రాబ్లం అయితే రావడం జరుగుతుంది. సో అందువల్ల ఈ సర్వే అనేది తల్లిదండ్రులకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే వారు ఎంత శుభ్రంగా ఉండాలి ఆ వయసులోని, స్కూల్కి వెళ్ళే వయసులోని, అదేవిధంగా చుట్టూ పరిసరాలు ఏ విధంగా ఉండాలి అనేది వరకు ఒక అవగాహన వస్తేనే తప్ప ఈ వ్యాధులు అయితే తగ్గవన్నమాట. సో అందుకే ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా దీన్ని అయితే ఫాలో అయితే మంచిదని చెప్పి చెప్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.